మీద కూడు ఉప్పు చేప తోడు, ఏ ఉట్టి మీద కూడు ఉప్పు చేప తోడు, వడ్డించ నువ్వు చాలు నాకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచినమ్మ నాకు. ఉట్టి మీద కూడు ఉప్పు చేప తోడు, వడ్డించ నువ్వు చాలు నాకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచినమ్మా. ఓ ఏటి గట్టు మీద తూనీగే పడదామా, కాకి ఎంగిలిలా ఒక పండే తిందామా. కోల ఓ కోల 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 ఓ కోల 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 ఓ కోల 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 అకోల కోల గోల కోల అగోల గోల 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 అగోల గోల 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 గోల. కొర్రమేను తుళ్ళే కాలువలో రెల్లు గడ్డి మొలిచేరే గడిలో నాతోటి బురద చిందులాడు తై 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 తై. సరిగంగ స్నానాలు చేద్దామా సిగ్గు విడిచి వేయి వేయి. లై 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 లై. పోకలు రాకలు కల్లేనోయ్ బతికే నిమిషం నిజమేనోయ్. ఏ అరటి ఆకున నిన్నే విందుగా చే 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 చే. ఆసే పాపం హాయ్ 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 చెవిలో గోల గోయ్ గోయ్ గోయ్. పరువపు వయసు సేవలని చేయి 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 చేయి. కోల అకోల కోల గోల కోల అకోల కోల గోల కోల అకోల కోల గోల కోల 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 గోల కోల కోల. ఉట్టి మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు నాకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచినమ్మ నాకు. గాలి కంప దూరని అడవిలో తుర్రు పిట్ట కట్టిన గూటిలో ఒకరోజు నాకు విడిది చెయ్యి గొయ్ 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 గొయ్. నువ్వు చీర దొంగిలించి పోయినా పరువు నిలుపు నా చేయి. ఒలు ఒలు అన్నవి కల్లేనోయ్ ఒలు ఒలు అన్నవి కల్లేనోయ్ దాగిన ఒళ్ళే నిజమేనోయ్. అంతటి అందం నాకే సొంతం హాయ్ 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 హాయ్. ఎదలో రొదలే తై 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 తలచిన పనులే చేయి చేయి చేయి. మేను మేను కలవడమే హాయ్ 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 హాయ్. ఉట్టి మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నేను చాలా నీకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచిన నీకు. ఉట్టి మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు నాకు. ముద్దు పెట్టి నెత్తిన గుండెల మధ్యన చచ్చిపోవ తోచినమ్మ నా.